ఇది ఒక భూ వివాద సమస్య. దీంట్లో కొద్దిగా నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టినందున నేను అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించడం జరిగింది. అక్కడ ఈ సెక్షన్స్కు యాంటిసిపేటరీ లభించనందున ఈరోజు మార్నింగ్ రాజు గారికి, సిఐ రాఘవేంద్ర రెడ్డి గారికి నేను ఫోన్ చేయడం జరిగింది. ఫలానా ప్లేస్ ఉందా అని చెప్పి వాళ్ళకి సరెండర్ కావడం జరిగింది. ఖచ్చితంగా బెయిల్ వస్తుంది. ఈ కేసు కూడా సుప్రీంకోర్టులో అతి త్వరలోనే కొట్టుకుపోతుంది. దయచేసి కొట్టేసిన కేసును కూడా మీరు న్యాయంగా అది కూడా ప్రచారం చేయాలి.
ఇట్లా.
భూ వివాదం అంటే భూమి నేను డెవలప్మెంట్ తీసుకున్నా, అదొక దాని గురించి తర్వాత.
ఎన్ని ఎకరాలన్నా?
2 acres.
2 acres. మీకు అలా గొడవ ఏంటి అసలు మీరు అగ్రిమెంట్ తీసుకున్న తర్వాత?
ఆ కంపెనీ వాళ్ళకు కూడా అలా రిజిస్ట్రేషన్ ఉంది, మనకు కూడా రిజిస్ట్రేషన్ ఉంది. మనకు వాళ్ళకు బౌండరీస్ మ్యాచ్ అవుతాయి కాబట్టి అక్కడ బౌండరీ డిస్ప్యూట్ అయింది. కొద్ది ఎక్స్టెంట్ వాళ్ళు ఎక్కువ ఆక్యుపై చేశారు కంపెనీ వాళ్ళు, కాబట్టి కొద్దిగా గొడవ జరిగింది. అదంతా
మీ కంపెనీ తరఫున లేకపోతే మీరు ఇండివిజువలా?
నేను ఇండివిజువల్, నాకు సొంత కంపెనీ ఉంది, నా కంపెనీ తరఫున నేను డెవలప్మెంట్ చేసుకున్నా. Thank you so much.